హాయ్ వ్యూస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా కార్తీక సోమవారం శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు మనం ఈ కార్తీక సోమవారం రోజున ఉసిరి దీపాలు నేను ఏ విధంగా పెట్టుకుంటున్నానో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా మనం ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే ఏ ప్రయోజనం ఉంటుందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కార్తీక మాసానికి ఉసిరి చెట్టు ఉసిరికాయకున్న సంబంధం ఏంటో తెలుసుకుందామండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా ఉసిరికాయలో దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగా భావిస్తాము. అందుకే ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి సోమవారం పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించుకుంటాం కదా మనం. అలానే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయను తీసుకొని దానిలో నెయ్యి నిండేలా కట్ చేసుకొని నేతితో నింపుకోవాలి. ఆపై తామరకాడల ఒత్తులను వేసి దీపం వెలిగించాలండి. తామరకాడలు అంటే పువ్వు ఒత్తులు. ఇలా చేస్తే మన మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిని చేజిక్కించుకోవచ్చని చెబుతున్నాను. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం అండి. అందుకే ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా ఈ ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. నవగ్రహ దోషాలతో పాటు సమస్త దోషాలన్నీ తొలగించుకోవాలంటే మనం కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఆ రోజు కుదరని వాళ్ళు ఇలా సోమవారం పూటైనా వెలిగించుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే ఈ విధంగా అయితే పూజ అయితే ఉసిరికాయ దీపాలతో అయితే పూజ అయితే చేస్తున్నానండి. సో మనకి అష్టదరిద్రాలు అనేది తొలగిపోతాయి, మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా మనం ఉసిరి దానం చేస్తే భూమండలానికి ప్రభు అవుతారని, దారిద్ర్యం తొలగిపోతుందని అయితే తెలుసుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పటికి ఉసిరికాయ దీపం వెలిగించకపోతే ఇప్పుడైనా వెలిగించండి, చాలా మంచిది.
ఉసిరికాయ దీపం వెలిగించుకోవడం వల్ల. సో ఫ్రెండ్స్, వెలిగించండి. మండే టైంలో అయినా, లాస్ట్ ఇంకా పోలిపాడ్యం ఉంది, ఇంకా చాలా రోజులు ఉన్నాయి కదా. సో ఆ రోజుల్లో ఎప్పుడు వెలిగించినా చాలా మంచిది. ఇంకా మనం ఈ రోజైతే నేను ఈ విధంగా ఉసిరి దీపం అయితే పెట్టానండి. చూస్తున్నారు కదా ఉసిరి దీపం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో. సో తప్పకుండా ఫ్రెండ్స్ ఉసిరి దీపం అయితే వెలిగించండి. సో ఇంక నేనైతే మా ఇంట్లో ఈ విధంగా వెలిగించేసుకున్నాను. తర్వాత మనం కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో చేసిన పూజకి చాలా ప్రతిఫలం ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పటికీ చెయ్యకపోతే మాత్రం బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడానికి ట్రై చేయండి. సో బ్రహ్మముహూర్తంలో పూజ చేయడం వల్ల మనకి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సో మనం ఈ కార్తీక మాసం సోమవారం నాడు ఆ పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాసం ఉంటే కనుక ఇంకా మంచిదండి. దాన ధర్మాలు చేసి సకల పాపాల నుండి అయితే విముక్తి పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో సోమవారానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ సోమవారం రోజున మనం పరమ పవిత్రమైన ఈశ్వరుని ఆలయాల్ని దర్శించుకుంటే చాలా మంచిదండి. అలానే ఆ పరమశివుడు ఆశీస్సులు శుభ ఫలితాలను ఇచ్చే సంకేతం కదా. సో మనకి కార్తీక సోమవారం రోజున భక్తి శ్రద్ధలతో భోళాశంకరుని పూజిస్తే చాలా మంచిది. మనం ఆ కార్తీక సోమవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ప్రవహించే నదిలో స్నానం చేసి హరహర శంభో హరహర మహాదేవ అంటూ పరమేశ్వరుణ్ణి, ఆ ఈశ్వరుని స్మరించుకుంటే మన కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయని మనకైతే తెలిసిందే కదా. కార్తీక మాసంలో ఆ సోమవారం పూట ఉపవాసం ఉండి ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే కైలాసవాస దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. సాధారణంగా సోమవారం అంటేనే ఈశ్వరునికి ప్రీతికరమైంది కదా. సోమ అనే పదంలోనే ఉంది. సోమ అంటే ఉమ అనే అర్థం వస్తుంది. అంటే ఉమతో కలిసి ఉన్న పరమేశ్వరుడిగా చెబుతారు. సో అందువల్లనే ఆ సోమవారం రోజునైతే ఆ శివునికి ప్రత్యేక పూజలను అయితే చేసుకుంటాం మనం. ఇంకా కార్తీక మాసంలో ఈ విధంగా పూజలు అయితే ఫస్ట్గా మనం తులసమ్మ దగ్గరనే చేసుకోవాలండి. సో మనం పొద్దున సూర్యోదయానికి ముందే చేసిన పూజ దామోదరునికి చెందుతుంది.
ఉదయం అయిపోయిన తర్వాత చేసుకున్న పూజ శివునికి చెందుతుందండి. సో నేనైతే మా ఇంట్లో ఇలా తులసమ్మ దగ్గర కూడా పూజనైతే చేసేసుకుంటున్నాను. ఇలా పళ్ళెంలో ఇంకా అరటి డొప్పలను అయితే వదిలేస్తున్నానండి. కార్తీక సోమవారం రోజు మనం సాయంత్రం అంటే ప్రదోష కాలంలో సాయంత్రం వేళలో ఆ సంధ్యా వేళలో పరమేశ్వరునికి ఎందుకు దీపారాధన చేయాలంటే, ఆ పరమేశ్వరునికి రుద్రాభిషేకం చేయించి ఈశ్వర వ్రతం చేయిస్తే మన ఇంట్లో డబ్బు, ఆహార కొరత అనేది రాకుండా నిత్యం సుఖ సంతోషాలు కలుగుతాయండి. పరమేశ్వరుని ప్రసన్నం చేసుకునేందుకు మనం బిల్వ పత్రాలతో పూజ చేసుకోవాలి. మన ఇంట్లోనే స్వయంగా చేసిన పాయాసాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. మనం దీన్ని తీసుకొని ఇతరులకు కూడా ప్రసాదంగా ఇస్తే చాలా పుణ్యమండి. సాయంత్రం ఏదైనా పరమేశ్వరునికి ఆలయానికి వెళ్ళి కార్తీక దీపం వెలిగించడం వలన సకల దోషాల నుండి మనకి విముక్తి అయితే లభిస్తుంది. కార్తీక సోమవారం అంతా పరమేశ్వరుని సేవలో తరిస్తే మనకి విశేష ఫలితాలు అయితే ఉంటాయండి. సో అందుకే ఆ కార్తీక మాసంలో మనం ఆ పరమశివునికి ఎక్కువ పూజిస్తామండి. ఇంకా నేను ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఉసిరి దీపాలను అయితే పెట్టేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపానికి అంత ప్రాముఖ్యత అయితే ఉంది ఫ్రెండ్స్. సో చాలామంది పిండి దీపాలు అవి వెలిగిస్తాం కదా, సో ఆ పిండి దీపాల కన్నా ఉసిరి దీపంకి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది ఈ ఉసిరి దీపం వెలిగించడం వల్ల. సో ఇంకా ఆలయానికైతే శివాలయంకి అయితే వెళ్ళామండి, నేను మా అక్క ఫ్రెండ్ ముగ్గురం అయితే. సో ఆ కార్తీక సోమవారం రోజున పరమశివుణ్ణి మొక్కుకుంటే మనకి చాలా మంచిది కదా. ఉపవాస సమయంలో కొన్ని నియమాలు పాటించాలండి. చాలామంది ఉపవాసం ఉంటే శివపుణ్యం త్వరగా కలుగుతుంది. కార్తీక సోమవారం రోజున ఉపవాసానికి ఉత్తమమైనదిగా చెప్పుకుంటాం కదా. ఉపవాసం మనల్ని సాత్విక వైపు నడిపిస్తుంది, శరీరాన్ని ఉత్తేజపరుస్తుంది. మనం ఉదయాన్నే లేచి చల్లటి నీళ్ళతో స్నానం చేసి ఆ శివలింగం శివపార్వతుల ఫోటోని పూలతో అలంకరించి పూజ చేసుకున్నప్పుడు మనం ఓం లక్ష్మీ గణపతే నమః అని ప్రారంభించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎక్కువసార్లు జపించుకోవాలి. మనం దేవుడికి 27 దీపాలనే ఎందుకు పెట్టాలి అంటే 27 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఆ 27 దీపాలు వెలిగించుకుంటే మనకి శని దోషాలు అనేవి పోతాయండి.
మనం శివాలయానికి వెళ్ళి పూజ చేయండి. ఆలయంలో దీపం వెలిగించుకుంటాము కదా. మనం ఇప్పుడు ఉపవాసానికి ఆహారం విషయానికి వస్తే ఏమీ తినకుండా ఉపవాసం ఉంటే మంచిదే, కానీ అది సాధ్యం కాకపోతే పాలు పండ్లు అయినా తినొచ్చండి. చాలామంది కాఫీలు టీలు తాగుతుంటారు, మజ్జిగ అవి తీసుకోకూడదు. కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉన్నవారు వేడి చేసిన ఆహారాన్ని ముందుగా తీసుకోకూడదండి మనం. ఇంకా సాయంత్రం కూడా స్నానం చేసి ఆ దీపాన్ని వెలిగించి శివుడిని పూజించి నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేయవచ్చు. సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. నీళ్ళు, పండ్లు, రసం తీసుకోవచ్చు. శివునికి సమర్పించిన పండ్లను అయితే సేవించుకోవచ్చండి. ఇంకా దీపారాధన తర్వాత గుడి తలుపులు మూసిన తర్వాతనే మనం ఆహారం అయితే తీసుకోవాలి. మాంసం, మద్యం ముట్టుకోకూడదు. ఈ కార్తీక సోమవారం రోజున 3 రకాల ఉపవాసాలు ఉన్నాయండి. సోమవారం ప్రదోష కాలంలో ఉపవాసం అంటే ఈ వ్రతాలను ఆచరించినప్పుడు 16 సోమవారాల వ్రతం ఉంటుందండి. అప్పుడు చేసుకుంటే ఇంకా మంచిది. రోజులో వండిన ఆహారాన్ని మాత్రమే తినాలి, కానీ వ్రతాలు ఆచరించే విధానంలో కాస్త తేడా అయితే ఉంటుంది. ప్రదోష ఉపవాసం అయితే ఒక రోజంతా చెయ్యాలి. 16 వారాల పాటు 16 సోమవారాల ఉపవాసం చేయాల్సి ఉంటుంది. సోమవారం ఉపవాసం చేసి రాత్రి శివుణ్ణి పూజించి నక్షత్రాలను చూస్తూ సాత్విక ఆహారాన్ని తినవచ్చు. పగటిపూట నీళ్ళు, పండ్లు తినవచ్చు, తాగవచ్చు. ఇంకా ఏమీ తినకుండా ఉంటే మంచిదని కొంచెమంది చెప్తున్నారు. ఇక్కడైతే మేము ఫస్ట్ ఫస్ట్ రాగానే ఆకాశ దీపం అయితే వెలిగించేసామండి. ప్రదోష ఉపవాసం అంటే సూర్యోదయానికి ముందే ప్రారంభమవుతుంది. సూర్యోదయానికి ముందే ఈ వ్రతాన్ని నిర్వహించుకుంటే మంచిది. ఎవరైనా ఉపవాసం చేసేవారు ఒక రోజంతా ఉపవాసం ఉండాల్సిందే. మరుసటి రోజు ఉదయాన్నే మాత్రమే ఆహారం తీసుకోవచ్చు. శివనామాన్ని మనం ఎక్కువగా జపిస్తూ ఉండాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎక్కువసార్లు మనం ఆ శివుని ధ్యానిస్తూ శివునికి పూలు సమర్పించి దీపాలు వెలిగించి పూజ చివరిలో తమలపాకు, కొబ్బరికాయలు, స్వీట్లను నైవేద్యంగా ఉంచితే చాలా మంచిదండి. మనం ఈ వ్రతం చేసిన వాళ్ళైతే రోజులో ఏమీ తినకూడదు. ఆ రోజు శివమంత్రాన్ని పఠిస్తూ శివ ధ్యానంలోనే ఉండాలి. సాయంత్రం శివునికి దీపం వెలిగించి హారతి సమర్పిస్తే ఇంక ఈ కార్తీక మాసంలో ఈ శివునికి పూజ, ఉపవాసం, దీపం, దానం, స్నానం ఇవే ముఖ్యమైనవండి ఈ కార్తీక మాసంలో అయితే. ఇంకా పూజలు అయితే ఎంత ఎక్కువగా శివుణ్ణి పూజిస్తే మనకి అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని అయితే చెప్తున్నానండి. ఇంకా ఇక్కడైతే మేము ఆకాశ దీపాన్ని అయితే ఫస్ట్ ఫస్ట్ రాగానే వెలిగించేసాము. ఆ తర్వాత పూజలు అయితే చేసుకున్నామండి. సో ఈ విధంగా అయితే మేము ఈ కార్తీక సోమవారం అనేది ఈ విధంగా చేసుకున్నాం ఫ్రెండ్స్. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. ఇక్కడ మా విలేజ్లో ఉన్న శివాలయం అండి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఈ శివుడి దగ్గర పూజలు చేసుకొని ఆ స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిది. మేము అందుకనే మార్నింగ్ టైంలో ఎక్కువ అవ్వదు, ఈవినింగ్ టైంలోనే ఎప్పుడు వెళ్తుంటాం ఎక్కువ. టెంపుల్కి అయితే ఈవినింగే ఎక్కువ వెళ్తుంటామండి. ఇంకా మా అక్క నేను అయితే ఇలా ఈ విధంగా అయితే వెళ్ళిపోయాము. సో మనం కార్తీక సోమవారం రోజు ఈ ఉపవాసం లేని వాళ్ళు మనం మామూలుగా నార్మల్గా దీపం దానం చేసుకున్నా మంచిదేనండి. ఇప్పుడు అందరికీ హెల్త్ ఇష్యూస్ వల్ల అవ్వట్లేదు కదా, సో పూజలు చేసుకుంటున్నారు కానీ ఉపవాసం అనేది ఎవరు ఉండట్లేదు. కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న, పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్న చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే రావి చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ రావి చెట్టు మొదట్లో ఉసిరి చెట్టు కూడా ఉంది. సో ఇక్కడ కూడా మేమైతే దీపాలను అయితే పెట్టేసుకున్నామండి. ఇది మా టెంపుల్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఇక్కడ కూడా అయితే దీపాలన్నీ పెట్టేసుకొని ఈ విధంగా ఇంకా పూజలు అయితే చాలా వరకు అయిపోయొచ్చాయండి. ఇంకా ఈవినింగ్ టైంలోనే పూజ.